విజయవాడలో తెల్లవారుజాము నుంచి మళ్లీ వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా జల దిగ్బంధంలోనే బెజవాడ నగరం ఉంది. నాలుగు రోజులుగా మనం చూస్తున్నాం వరద బాధితుల ఆకలి కేకలు, ఆక్రందనలు. హెలికాప్టర్లు, డ్రోన్లు వినియోగిస్తున్నా కూడా అందరికీ ఆహారం, మంచినీళ్లు అందడం లేదు. వరద బాధితులను కాపాడడానికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సైతం శ్రమిస్తూనే ఉన్నాయి. ఇవాళ కూడా పెద్ద ఎత్తున ఆహారం, మంచినీళ్లు అందించడానికి ఏర్పాట్లు జరిగాయి. వరద నీళ్లు తగ్గడానికి మరో రెండు రోజుల సమయం పట్టే అవకాశం ఉంది అంటున్నారు. ఈ రోజు నుంచి ట్యాంకర్ల ద్వారా నీళ్లు, రెండు రోజుల్లో విద్యుత్ పునరుద్ధరించడానికి చర్యలు తీసుకుంటున్నారు. అలాగే అంటువ్యాధులు ప్రబలకుండా నగరమంతటా ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం చూస్తున్నాం నాలుగు రోజుల క్రితం పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా అంతే ఎత్తున నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ రాత్రి నుంచి మళ్లీ వర్షం కురవడం స్టార్ట్ అయింది. ఇంకొక పక్క చూడొచ్చు, బాధితులను వర్షం కాస్త తెరిపినిచ్చింది నిన్న సాయంకాలం వరకు కూడా. అలాగే వరద కూడా తగ్గుముఖం పట్టడంతో లోపల కాలనీ లోపల ఇరుక్కుపోయిన వారిని బయటకు తీసుకొచ్చే చర్యలు కూడా చేపట్టారు. ట్రాక్టర్లలో ఇరుక్కుపోయిన వారిని లోపల కాలనీస్ లో ఇప్పటి వరకు వెళ్లలేని ప్రాంతాల్లో కూడా వెళ్లి ట్రాక్టర్ల సాయంతో వారిని బయటకు తీసుకొస్తూ ఉన్నారు. పూర్తిగా వరద గుప్పెట్లో ఉన్న బెజవాడ దృశ్యాలు మనం స్క్రీన్ పై చూడొచ్చు. అలాగే వరద బాధితుల కష్టాల్ని కూడా.